ఈ ప్రపోజ్ చేసినటువంటి నేరేడు బ్యారేజ్ వల్ల హిరమండలం రిజర్వాయర్ని ఫిలప్ చేస్తే ఖచ్చితంగా ఇది శ్రీకాకుళం జిల్లాకి ఒక లైఫ్ లైన్గా ఉంటుంది. దాదాపుగా 2,50,000 ఎకరాలకి అష్యూర్డ్గా మరి వాటర్ సోర్స్ క్రియేట్ చేయడం అవుతుంది. అది మరి ముఖ్యంగా బోత్ ఖరీఫ్ అండ్ రబీకి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నది ఆ జిల్లా వాసిగా నా అభిప్రాయం. ఎందుకంటే ఖరీఫ్లో పెద్ద రెమ్యూనరేటివ్గా ఉండకపోయినప్పటికీ కూడా రబీకి కానీ మనం ఇష్యూడ్గా వాటర్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ఎక్కువగా ఫార్మింగ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కావాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం ఏదైతే ఉందో వంశధార వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ తాలూకా ఏదైతే డైరెక్షన్ ఉంది 21/6/2021 ఈ రోజు వరకు గెజిట్లో నోటిఫై చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి అలాగే ఇది యాక్చువల్గా దీనికి మూలం కూడా 1962లో అప్పుడు అంతర్రాష్ట్రీయ ప్రభుత్వాల మధ్య ఒక ఒప్పందం కూడా జరిగింది. కానీ దాదాపు 63 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు. ఈ రోజు వరకు అటువంటి కార్యక్రమం చేపట్టకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏదైతే హిరమండలం రిజర్వాయర్ తాలూకా ప్రాజెక్ట్ని చేపట్టినప్పుడు మరి ఆ ఏరియాలో 3 మండలాలకు సంబంధించినటువంటి 19 గ్రామాలు ఇవాక్యుయేట్ చేశారు. అలాగే 12,000 కుటుంబాలు డిస్ప్లేస్ అయ్యాయి. అంటే నేను చెప్తాను, ఎందుకంటే అంటే వాళ్ళందరూ కూడా జిల్లాలో అందరికీ మేలు చేసేటటువంటి కార్యక్రమంలోనే భాగస్వాములు అయ్యారు.
ఇవన్నీ కాదు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
కానీ ఆ మేలు చేసేటటువంటి కార్యక్రమం పూర్తి కాలేదు కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పుడే మినిస్టర్ గారు గత క్వశ్చన్కి ఆన్సర్ చెప్తూ అది ప్రస్తావించడం లేదో తెలియదు కానీ మరి ఎక్కడైతే ఈ గవర్నమెంట్ తాలూకు ఇంటర్వెన్షన్ ఉందో, గవర్నమెంట్ తాలూకు హెల్ప్ ఉందో అవి తీసుకుంటామన్నారు. అయితే నేను గుర్తు చేయాలనుకుంటున్నాను ఏంటంటే పైన government of India is run by NDA, ఇక్కడ government of AP is run by NDA and government of Odisha is run by BJP. So వీళ్ళంతా కూడా పొలిటికల్ పార్ట్నర్స్ కాబట్టి వీలైనంత త్వరగా ఈ సంప్రదింపులు చేసి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చే విధంగా చేస్తే ఖచ్చితంగా మేలు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. లాస్ట్ సజెషన్ ఏంటంటే ఇది ఒకవేళ ఇది గెజిట్లో నోటిఫై చేసి దీనికి తుది రూపం దాల్చడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఆ టెండర్స్ ప్రక్రియ ఇవన్నీ అయ్యేసరికి కొంత టైం పడుతుంది. ఈలోపు గడిచిన కాలంలోన ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపోజ్ చేశారు. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపోజ్ చేసి దానికి టెండర్ కూడా జరిగింది. ఆ టెండర్ జరిగిన తర్వాత కొంత వర్క్ దాదాపుగా 30-35% వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఎందుకంటే ఆ రిజర్వాయర్లో ఒక 20 TMCs fill up చేసేటటువంటి
మీరు అది లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి లోపల నీళ్ళు మనం అడుగుతున్నారు, అది చెప్పడం మా మీకు అంత ఎందుకండి?
అదే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ప్రపోజ్ చేసింది ఉందో, ఆ వర్క్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఏదైతే నేరడి బ్యారేజ్కి అనుమతులు పొందే కాలంలోన దీన్ని ఉపయోగంలో తీసుకొస్తే ఖచ్చితంగా హిరమండలం రిజర్వాయర్కి వాటర్ ఫిలప్ చేసేటటువంటి సహకారం జరుగుతుంది. సహకారం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ 2,50,000 ఎకరాలకి మరి ఎందుకంటే ఒక
మీరు అడిగేది పూర్తి చేయండి, కంటిన్యూ చేస్తారు. మీకు ఏం కావాలి చెప్పడం మానేసి మీరు మొత్తం
అదే సార్, ఇప్పుడు ఏంటంటే నేను నాకు కావాల్సింది అదే. ఎందుకంటే మొత్తం ఛానల్ సిస్టము తర్వాత ఇవన్నీ క్లియర్ అయిపోయాయి. ఓన్లీ రిజర్వాయర్ నిండకపోవడం వల్ల మనకి కార్యక్రమం జరగట్లేదు. కాబట్టి రిజర్వాయర్ నింపేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలని ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ప్రపోజ్ చేశారో దాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
మంత్రి గారు.